Here's the review of Baby Girl. ఇది ఒక మలయాళం సినిమా. ఓటీటీ సోనీ లివ్ లో ఫస్ట్ మలయాళంలోనే రిలీజ్ అయింది. ఒక వన్ వీక్ తర్వాత ఇప్పుడు తెలుగు లాంగ్వేజ్ కూడా యాడ్ చేశారు. ఇక ఈ సినిమా చూశాక నా ఒపీనియన్ చెప్పాలంటే ఒక మంచి సినిమా చూసిన ఫీలింగ్ అయితే కలిగింది. నచ్చింది సినిమా నాకైతే. ఈ సినిమా స్టోరీ ప్లాట్ చాలా సింపుల్ గా ఉంది, కానీ దాని చుట్టూ డైరెక్టర్ బిల్డ్ చేసుకున్న స్టోరీ లైన్ చాలా పెద్దది. ఈ సినిమాలో ప్రతి ఒక్క క్యారెక్టర్ కి ఇంపార్టెంట్ ఇస్తూ as the same time cinema స్టోరీని సినిమా ఎండింగ్ వరకు ఇంట్రెస్టింగ్ గా తీసుకెళ్లడం అనేది చాలా గొప్ప విషయం. సినిమా స్టోరీ ప్లాట్ ఏంటంటే, ఒక హాస్పిటల్లో అప్పుడే పుట్టిన పసికందు కనిపించకుండా పోతుంది. ఆ విషయం మీడియా, పోలీస్ అంటూ చాలా దూరం వెళ్తుంది. ఆ తర్వాత జరిగే ఇన్వెస్టిగేషన్ లో ఏం తెలిసింది, అసలు ఆ పాపను ఎవరు ఎత్తుకెళ్లారు, అసలు ఆ పాప తల్లిదండ్రులకు ఆ పాప అంటే ఎందుకు ఇష్టం లేదు, ఇలా సినిమా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంది సినిమా అయితే. ఈ విషయంలో మనం డైరెక్టర్ అరుణ్ వర్మ గారిని మెచ్చుకోవాల్సిందే, ఎందుకంటే స్టోరీని అంత పర్ఫెక్ట్ గా ప్రెజెంటేషన్ చేయడం అనేది గొప్ప విషయం. ఈ సినిమా సోనీ లివ్ లో తెలుగులో ఉంది. ఫ్యామిలీతో చూడొచ్చు, ఎలాంటి అడల్ట్ సీన్స్ అయితే లేవు. ఇలాంటి మరెన్నో మూవీ సజెషన్స్ కోసం నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.